నేను చేసిన ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది చాలా సులభంగా తయారైపోతుంది, ఎవరైనా తయారు చేయొచ్చు. మామిడికాయ ఒక్కటి ఉంటే చాలు. ఎంత రుచికరమైన ఈ మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సినది ఇలా పచ్చి మామిడికాయలు తీసుకోవాలి. మామిడికాయ సీజన్ వచ్చేసింది కాబట్టి ఒక మామిడికాయ తీసుకున్నాను నేను. మామిడికాయ ముక్కలన్నిటిని ఇలా చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకోండి వీటిని. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా. కారం ఎంత తీసుకున్నానో ఉప్పు కూడా. 1 స్పూన్ జీలకర్ర టేస్టీ కోసం. మొత్తాన్ని ఇలా నూరుకోవాలి. రోట్లో వేసి ఇలా దంచుతున్నాను. కావాలంటే మనం మిక్సీలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా జీలకర్ర మొత్తం మెదిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తాన్ని ఇలా దంచుకోవాలి, కొద్దిగా ముక్క నలిగే వరకు. ఇది రోట్లోనే అవసరం లేదు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కచ్చా పచ్చాగా నేనైతే రోట్లో వేసి దంచుతున్నాను, చాలా రుచిగా ఉంటుందని చెప్పేసి. ఇలా కొద్దిగా ముక్క నలిగిన తర్వాత ఇందులో ఒక 10 ఎల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. ఇలా వేసి దంచుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. మామిడికాయ ముక్క కొద్దిగా నలిగితే చాలు. పంటి కింద మామిడికాయ ముక్క పడుతూ ఉంటే ఆ ఉప్పు కారానికి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలా దంచుకోవాలి చూడండి, కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా ముక్క నలిగితే చాలు. ఇలా దంచుకున్న తర్వాత మనం కారం వేసాం కాబట్టి కొద్దిగా కారంగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా తాలింపు వేద్దాం, కారం అనేది చచ్చిపోతుంది, చాలా బాగుంటుంది తాలింపు వేస్తే. దానికోసం ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యే లోపల ఎల్లిపాయలు ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటున్నాను. కావాలంటే ఎల్లిపాయలు కూడా అలానే వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ముందుగా యాడ్ చేసి, ఎల్లిపాయ కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి అన్నిటిని యాడ్ చేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే మొత్తాన్ని యాడ్ చేసి కొద్దిగా దూరగా వేయించుకోవాలి. ఈ తాలింపు మొత్తాన్ని ముందుగా నూరి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చట్లో యాడ్ చేస్తున్నాను. తాలింపు యాడ్ చేయడం వల్ల కొద్దిగా కారం అనేది, ఘాట్ అనేది చచ్చిపోతుంది. మొత్తాన్ని వేసి ఇలా కలుపుకోవాలి. ఇంకా మామిడికాయ పచ్చడి తయారైపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం నూరి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని తింటూ ఉంటే ఇంకా 2 ముద్దలు ఎక్కువనే తింటాము, అంత రుచిగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది.